Hey guys, welcome to Nisi Entertainments. మనమైతే goa వచ్చేసాం. చాలా మంది అడుగుతారు ఎందుకు ఎప్పుడు goa ఎక్కువ వెళ్తారు అని. goa వెళ్తే కొంచెం ప్రశాంతంగా చిల్ అవ్వచ్చు అండ్ డెస్టినేషన్ చాలా ఈజీగా చేరుకోవచ్చు కాబట్టి. ఎప్పుడు ఫ్లైట్లో వెళ్ళే వాళ్ళం, బస్సులో వెళ్ళే వాళ్ళం, బట్ ఇప్పుడైతే కొత్తగా ట్రైన్లో వెళ్దామని ఒక థాట్ వచ్చింది. ఈ మధ్య అయితే ట్రైన్ జర్నీని ఎక్కువ ఎక్స్పీరియన్స్ చేయాలి అనిపిస్తుంది. సో goa ఫస్ట్ టైం మేము ట్రైన్లో వచ్చేసామన్నమాట. సో హైదరాబాద్ నుండి goa వెళ్ళాలంటే ట్రైన్లో మనకి రెగ్యులర్ ట్రైన్స్ ఉంటాయి. north goa వెళ్ళాలి అంటే మనం వాస్కోడిగామా వెళ్ళాలి. ఫ్లైట్లో goa చేరుకోవాలి అంటే మనకు రెండు ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి goaలో. ఒకటి డెబోలియం ఎయిర్పోర్ట్, ఒకటి మోపా ఎయిర్పోర్ట్. ఇది కొత్తగా కట్టారనమాట, Manohar international airport. So north Goa చేరుకోవాలి అంటే మోపా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయితే మనకి దగ్గర అనమాట. ఫైనల్గా 25 hours train journey తర్వాత మనమైతే goa వచ్చేసాము. సో అక్కడ నుండి 150 రూపీస్ తీసుకుంటారు, కాలంగూట్ వరకు వస్తుంది బస్సెస్. నేనైతే ఎప్పుడు goa వెళ్ళినా కాలంగూట్ బాగా దగ్గరే రూమ్ తీసుకుంటాం, ఎందుకంటే నార్త్ goaలో ఇవే బెస్ట్ ప్లేసెస్ అన్నిటికీ తిరగడానికి. ఇదిగో కనిపిస్తున్న చర్చ్ వ్యూ పాయింట్ చూసామంటే ఇంకా అర్థమైపోతుంది అందరికీ ఇది goa అని. మేమైతే రూమ్కి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యేసరికి ఇంకా 7 అయిపోయింది. ఇంకా 7 అయ్యాక ఇంకా బయటకి ఎక్కడ తిరుగుతాం, ఇంకా పక్కనే ఉన్న బాగా బీచ్కి వచ్చేసాము. ఇంకా బాగా బీచ్ అంటే ఇంకా అర్థమైపోయింది కదా, ఇంకా న్యూ ఇయర్ వైబ్స్. అందులోని న్యూ ఇయర్కి goa అంటే ఏదో అనుకుంటాం కానీ బ్రో బోర్ కొట్టేస్తుంది 2-3 సార్లు వెళ్ళాక. సీజన్లో rooms, bike rentals, everything costly. ఇంకా మేము గెంతడం అయిపోయిన తర్వాత ఒక పిజ్జా ఆర్డర్ చేసి ఇంకా మా డిన్నర్ అయితే క్లోజ్ చేసేసాము. ఇంకా డే 1 ఫన్ ఏంటంటే ఈ ఆంటీ అంకుల్ తెగ వైబ్ అయిపోతున్నారు. వీళ్ళని చూస్తే మస్తు క్రేజీ అనిపించింది. ఇంకా మా డే 1 ఇలా అయిపోయింది. ఇంకా డే 2 వచ్చేసి మనం పర్రా రోడ్తో స్టార్ట్ చేసాము. ఈ మధ్య రీల్స్లో బాగా ట్రెండ్ అవుతుంది రోడ్డు. సో దీన్ని కూడా goa turism వాళ్ళు బాగా క్యాష్ చేసుకుంటున్నారు, ఎందుకంటే 50 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు పార్కింగ్కి. ఇంకా మనమైతే ఫొటోస్ వీడియోస్ కామన్ కదా, తీసేసుకున్నాం. ఇంకా ఆ రోజు క్రిస్మస్ కావడంతో చర్చెస్ అన్నీ మంచి హడావుడి హడావుడిగా నిండిపోయినాయి హోలీ స్పిరిట్తో. సో ఇంకా మనం కూడా ఈ చర్చ్కి వచ్చి ఇక్కడ కొంచెం ప్రేయర్ చేసుకుని వెళ్ళిపోయాం. ఇంకా నెక్స్ట్ అయితే కోకో బీచ్కి వచ్చేసాము. ఇది మన కాలంగుట్ బీచ్ నుండి ఒక 15 కిలోమీటర్స్ లాంగ్ ఉందన్నమాట. బట్ ఈ ప్లేస్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ డాల్ఫిన్ రైడ్ చేయాలంటే 300 తీసుకుంటారు per person. The best place అనమాట. కోకా బీచ్ ఎంట్రన్స్లోనే మనకు ఒక బండి ఉంటుంది. సీ ఫుడ్స్ అన్ని మన ఆంధ్ర స్టైల్లో ఫ్రై చేసి కర్రీ చేసి కుక్ చేసి ఇస్తారు. అసలే goaలో మన తెలుగు రాష్ట్రాల సైడ్ ఫుడ్ అసలు దొరకదు. సో ఇక్కడ మన టేస్ట్కి తగ్గట్టు వండుతారు కాబట్టి ఎప్పుడు goa వచ్చినా ఇక్కడ కడుపు నిండా లంచ్ చేసి వెళ్తామన్నమాట. మేమైతే ఫిష్, ప్రాన్, క్రాబ్ కుక్ చేయించాము. మొత్తం అన్ని రైస్తో కలిపి 700 అయినాయి. చూసారుగా అన్ని చవక చవక చవక. ఇంకా ఫుల్గా లంచ్ లాగించేసి ఇంకా బయటకు వచ్చేసామన్నమాట.
ఇంకా రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకొని మెజెస్టిక్ ప్రైడ్కి అయితే వచ్చేసాము. పర్ పర్సన్ 2000 తీసుకున్నారు. ఇందులో 500 కాయిన్స్ బ్యాక్ అనమాట. ఫస్ట్ మనల్ని షిప్ లోంచి మన పెద్ద షిప్లోకి తీసుకెళ్తారు. ఫుడ్ అయితే అన్లిమిటెడ్ ఉంది, చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. ఇంకా మేమైతే ఆకలితో వచ్చాం, ఒక పట్టు పట్టించేసాం. ఇంకా తెల్లార్లు మనం ఎంత కావాలంటే అంత తినొచ్చు అనమాట. ఒకసారి లోపలికి వెళ్ళాక ఇంకా నేనైతే స్వీట్స్ చూస్తే ఆగను కదా, ఆ డిజర్ట్స్ అన్నీ తినేసేదాకా ఇంకా ఒక పట్టు పట్టేశాను అనమాట. మా వాడు చాలు చాలు అంటున్నా ఆపకుండా తెగ తినేసాను బ్రో. చూసారుగా రకరకాల ఫుడ్లు అద్దరిపోయాయి అనమాట. ఇంకెక్కడ కంటిన్యూస్గా షోస్ జరుగుతూ ఉంటాయి మెజెస్టిక్ ప్రైడ్లో లోపల. నేనైతే ఫుల్గా తిన్నాక లచ్చిందేవి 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 అనుకుంటా లోపలికి ఎగురుకుంటూ వెళ్ళాను. మొత్తం పిండేశారు బ్రో. లచ్చిందేవే కానీ మన సైడ్ కాదు, క్యాసినో ఓనర్ సైడ్ అనుకుంటా. ఇంకా అన్నీ పోగొట్టుకున్నాక ఏం చేస్తాం, మూసుకొని 4 ఫోటోలు 4 వీడియోలు తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాం. వెళ్ళేటప్పుడు ఈ చర్చిని చూస్తే దేవుడు నా వైపు చూసి తీరిందా, బాగా తీరిందా, ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్ అన్నట్టు అనిపించింది. సర్లే డబ్బులు పోతే పోయినాయి, ఇంకా డే 2లో అయినా ఎంజాయ్ చేయాలి హ్యాపీగా అని ఇంకా ఫ్లై బోర్డింగ్ చేద్దామనేసి ఇంకా కలంగుట్ బీచ్ అయితే వచ్చేసాము. ఫ్లై బోర్డింగ్లో నేను పెద్ద మాస్టర్లా ఫీల్ అయిపోయినా ఏమో తెలియదు కానీ ఎలాగైనా సరే ఈసారి ఫ్లై బోర్డింగ్ చేయాలని ఫిక్స్ అయిపోయినా. పర్సన్కి 2500 తీసుకున్నాడు. సో ఇంక లోపలికి వచ్చేసాక నా బరువుకి నేను పైకి లేవలేకపోతున్నాను అసలు. చాలా కామెడీ అనిపించింది నాకే. బట్ కాళ్ళు గుంజిని బ్రో, 2 రోజులు ఆ నొప్పులు పోనే పోలేదు అసలు. ఇంకా ఆఖరి కట్ చేసి ఇట్ చేసి ఏదో ఒకసారి పైకి అలా లేచానమాట. నా డబ్బులకి నేను న్యాయం చేయాలని ఏదోలా కష్టపడి పైకి లేచి దబ్బుని కింద పడ్డాను బ్రో. చుక్కలు కనిపించినాయి. జీవితంలో ఇంకెప్పుడు ఫ్లై బోటింగ్ చేయొద్దని ఇంకా నేను ఫిక్స్ అయిపోయినా. ఇంకా కొంచెం రెస్ట్ తీసుకొని ఈవినింగ్ అయితే అంజునా బీచ్కి వచ్చేసాము. ఏం క్రౌడ్ బ్రో, మన తెలుగు వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారా అనిపిస్తుంది. అందరు తెలుగు వాళ్ళే మ్యాక్సిమం. ఇక్కడ అట్మాస్ఫియర్ కానీ లైటింగ్స్ కానీ పిచ్చి పీక్స్ బ్రో. ఏం వైబ్ వచ్చిందంటే అంతే, ఇంకా మ్యాడ్ మ్యాడ్ అవ్వాల్సిందే. ఇంకా డే 3 మాకైతే చాలా ఫ్లాప్ అయిపోయింది. ఎందుకంటే మేము south goa వెళ్దాము బీచెస్ చూద్దామని పొద్దున్నే స్టార్ట్ అయ్యాము. 17-20 కిలోమీటర్స్ వచ్చాక మనకి ఇక్కడ చర్చెస్ అయితే వచ్చినాయి. ఈ చర్చెస్ ఆల్రెడీ లాస్ట్ టైం మేము విజిట్ చేసేసాం. సో ఇంకా ఇక్కడ నుండి 80 కిలోమీటర్స్ వెళ్ళాలని చెప్పేసి ఇంకా మేమైతే ఇక్కడ పై పై నుండి ఫొటోస్ వీడియోస్ తీసుకొని అయితే స్టార్ట్ అయిపోయాము. సౌత్లో ఈ చర్చెస్ అయితే చాలా ఫేమస్ అనమాట. Butterfly beach and Palolem beach వెళ్దామని మేము స్టార్ట్ అయిపోయాము. బట్ మా దరిద్రమో ఏమో తెలియదు కానీ సరే ఇంకా బీచెస్ ఇంకా 20 కిలోమీటర్స్ లాంగ్ ఉంది, ఈ ఎండకి ఎందుకులే అని చెప్పి ఇంకా మేము డ్యామ్కి వచ్చేసామన్నమాట. ఎంత ఎండలో అంత దూరం ట్రావెల్ చేసి మేము ఈ డ్యామ్కి రావడం మా రాంగ్ డెసిషన్ అని ఫీల్ అయ్యాము. బట్ ఇక్కడ ఆ డ్యామ్ దగ్గర వాటర్ కూడా లేవు, టైం వేస్ట్. ఈ ప్లేసెస్ అన్ని సోషల్ మీడియాలో చూపించినంత అందంగా అయితే ఏముండవు, టైం వేస్ట్ బ్రో, అస్సలు మోసపోకండి. చాలా మంది రీల్స్ షార్ట్స్లో ఆహా ఓహో అని పెట్టారు ఈ ప్లేస్, బట్ పరమ దరిద్రం, అంత ఏమీ లేదు చూడాల్సినంత, టైం బొక్క. మేమైతే 150 కిలోమీటర్లు టైం పెట్టుకొని వచ్చాం, వేస్ట్ అనిపించింది ఈ ఎండకి. ఈ ఒక్క రీలు తీయడానికి 150 కిలోమీటర్లు డ్రైవ్ చేయించావా అని మా వాడైతే ఎక్కేసాడు. ఇంకా మొత్తం దొప్పుతూనే ఉన్నాడు దారంతా. ఎండకు రెస్ట్ తీసుకొని ఇంకా ఈవినింగ్ అయితే సన్బర్న్ సెట్టింగ్ వేసే ప్లేస్కి వచ్చాము. పర్ పర్సన్ 3000 అంటే ఎంట్రీ టికెట్. అంత 3000కి ఏముందో అర్థం కాలేదు లోపలైతే. మీరు ఎప్పుడైనా వెళ్ళుంటే కామెంట్ చేయండి.
ఇంకా డే 4 పొద్దున్నే ఇంకా సింక్రోనీ బీచ్కి వచ్చేసాము. అగుడా ఫోర్ట్ అనమాట. నాకు చాలా ఫేవరెట్ ప్లేస్ గోవాలో. ప్లేస్ అయితే పీక్స్ ఉంటుంది. ఇక్కడ నుండి 1 కిలోమీటర్ నడిస్తే ఒక హిడెన్ బీచ్ ఉంది. మనం అంత దూరం వెళ్ళాం బ్రో. ఎందుకో ఏమో తెలియదు కానీ నాకు గోవాలో ఉన్న అన్ని బీచెస్ కంటే ఈ సింక్రోనియం బీచ్ చాలా ఇష్టం. ఒక మంచి ఫీల్ ఉంటుంది ఇక్కడ. ఇంకా రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకొని ఈవినింగ్ గో కార్టింగ్ అయితే వచ్చేసాము. ఇక్కడ ఓన్లీ క్యాషే తీసుకుంటారు. పర్ పర్సన్ 400 అనమాట. మనమైతే మన గో కార్టింగ్ ల్యాప్స్ అయితే స్టార్ట్ చేసేసాము. ఇందులో భలే థ్రిల్ ఉంటుంది బ్రో గో కార్టింగ్. మీరు ఎప్పుడైనా గోవాలో గో కార్టింగ్ చేస్తుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా వాడు నాకంటే 2 రౌండ్లు ఫాస్ట్గా వేసి వచ్చేసాడు. నాకైతే బాగా కుళ్ళొచ్చేసింది ఆ రోజు. ఇందులో నేను డ్రైవ్ చేయడం కంటే పక్కనోడు వచ్చి ఎక్కడ నన్ను గుద్దేస్తాడా అని భయమే ఎక్కువైపోయింది. ఇంకా రూమ్కి వచ్చేసరికి 11 అయింది. మన రూమ్ అయితే బీచ్ దగ్గరే కాబట్టి బీచ్ దగ్గరికి వచ్చి సరదాగా కాసేపు టైం స్పెండ్ చేసాము. ఏదేమైనా బీచ్ ఒడ్డున కూర్చుంటే ప్రశాంతంగా ఉంటుంది బ్రో, ఆ కిక్కే వేరు. కలంగుట్ బీచ్ వ్యూ బాగుంది కదా నైట్, నాకైతే మస్తు నచ్చింది. ఎన్నిసార్లు వెళ్ళినా బోర్ కొట్టదు. ఇంకా డే 5లో మార్నింగ్ ఫ్రెష్ అప్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేసేసి మనమైతే ఇంకా రష్యన్ బీచ్కి వచ్చేసాము. ఈ రష్యన్ బీచ్ అని డైరెక్ట్గా కొడితే రాదు గూగుల్లో, డాగ్ టెంపుల్ goa అని కొట్టండి వచ్చేస్తుంది. ఇది హిడెన్ బీచ్ అనమాట. చాలా మందికి ఇది మ్యాక్సిమం తెలియకపోవచ్చు, బట్ ఇక్కడ చాలా మంది ఫారినర్స్ అండ్ రష్యన్స్ ఎక్కువ ఉంటారు ఈ బీచ్లో. ఈ బీచ్ పక్కనే అరంబోల్ బీచ్ ఉంటుంది. And this is one of my favourite beach in Goa guys. ఇంకా మధ్యాహ్నం అయిపోయింది, ఆకలేస్తుంది. బీచ్లో అయితే అంత ఏం ఫుడ్ పెద్దగా నచ్చలేదు. బయటకు వచ్చేసి ఫుడ్ తిన్నామన్నమాట. ఇక్కడ హైదరాబాద్ బిర్యానీస్ అనేసి 120 రూపీస్కి 100 రూపీస్కి అమ్ముతారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇంకా తిన్న తర్వాత మాకు ఏదైనా ఫన్ యాక్టివిటీ కావాలని అనిపించింది. సో కాయాకింగ్ బాగా బీచ్కి నియర్ బై ఒక యాక్టివిటీ జరుగుతుందన్నమాట. 10 మినిట్స్కి 200, 15 మినిట్స్కి ఇంత అని ఛార్జ్ చేస్తారు. థ్రిల్ ఉంటుంది, ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా మేమైతే నైట్ సాటర్డే బజార్కి వచ్చామన్నమాట. ఇక్కడ మనకు కావాల్సిన అన్ని రకాల shoppings, clothes, chappals, entertainment, food, everything ఉంటాయన్నమాట. హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడ ఒక 3 to 4 hours.
ఇంకా మన 5 డేస్ ట్రిప్ అయితే అయిపోయింది. ఇంకా going back to Hyderabad. 1000 to 2000 charge చేస్తారు ఎయిర్పోర్ట్ కి రావాలంటే. బట్ బడ్జెట్ లో ఎయిర్పోర్ట్ కి రావాలంటే మనం కాలంగుట్ ఫుట్బాల్ గ్రౌండ్ నుండి మనకి బస్సెస్ ఉంటాయి. 150 rupees per head direct Mopa airport లో డ్రాప్ చేస్తారు. బెటర్ ఇవి ప్రిఫర్ చేయండి. 5 లీటర్స్ వరకు లిక్కర్ ఎలా ఉంది, సో హ్యాపీగా బాటిల్స్ తెచ్చుకోండి. బట్ జాగ్రత్తగా ప్యాక్ చేసి పెట్టుకోవాలి, లేదంటే శంషాబాద్ వచ్చేసరికి పగిలిపోతాయి. ఇంకా మన ఫ్లైట్ అయితే రెడీగా ఉంది. ఇంకా గోవాకి బాయ్ చెప్పాల్సిన టైం అయిపోయింది. బట్ నేనైతే క్లియర్గా ఒక విషయం చెప్తాను గాయ్స్, సీజన్లో గోవా వెళ్ళడం శుద్ధ దండగా, డబ్బులు వేస్ట్. నార్మల్ టైంలో పీస్ఫుల్గా వెళ్ళరండి, డబ్బులు సేవ్ అవుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.